Manchu Mohan Babu సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అది ఎందుకు ఏంటి అనేది మనం మాట్లాడుకుంటే, ఇప్పటి వరకు కూడా మోహన్ బాబు కుటుంబంలో ఏవైతే కొన్ని ఇబ్బందులకరంగా కొన్ని వివాదాలు జరిగాయో అప్పటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ అనేవి జరుగుతున్నాయి. గతంలో కూడా కీలకంగా చూసుకుంటే మోహన్ బాబే కానీ, మంచు మనోజే కానీ, మంచు మెయిన్గా విష్ణువే కానీ, మంచు లక్ష్మి కానీ వీళ్ళ మీద చాలా భారీ ఎత్తున సోషల్ మీడియాలో అయితే కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులే కానీ మెంబర్సే కానీ చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే manchu mohan babu అయితే చాలా పర్టికులర్గా సుప్రీంకోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. నాకు సంబంధించి అంటే మోహన్ బాబుకి సంబంధించిన కీలకంగా ఆయన ఫోటోలు కానీ, ఆయన వీడియోలు కానీ, లేదంటే ఆయన వాయిస్ కానీ ఏవైతే సంబంధిత సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నాయో అవన్నీ కూడా సోషల్ మీడియాలో తొలగించాలి. అవన్నీ కూడా ఉపయోగించి ఏఐ సాఫ్ట్వేర్ని ఉపయోగించి కొన్ని కొత్త రకమైన వినూత్నమైన కొంత అశ్లీలకరమైన వీడియోలు ఏవైతే తయారవుతున్నాయో వాటిని రీక్రియేట్ చేసే విధంగా పాల్పడే అవకాశం ఉంది అనేటట్టు ఢిల్లీ సుప్రీంకోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. దీని మీద ఆల్రెడీ ఢిల్లీ సుప్రీంకోర్టు అయితే ఒక కీలక వివరణ ఇవ్వడమే జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏవైతే మోహన్ బాబుకి సంబంధించిన ఫోటోలు కానీ, ఆడియోలు కానీ, వీడియోలు కానీ ఏవైతే ఉన్నాయో గూగుల్ కానీ, ఇతర ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా తదితర ప్లాట్ఫామ్స్లో ఏవైతే సోషల్ మీడియా అకౌంట్స్ సంబంధించి మోహన్ బాబు సమాచారాన్ని అంతా కూడా తొలగించాలి అనేటట్టు ఒక నివేదిక అనేది, ఒక ఆర్డినెన్స్ అనేది జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో మోహన్ బాబుకి సంబంధించిన ఎటువంటి ఫోటోలు కానీ, వీడియోలు కానీ, మెయిన్గా వాయిస్లు కానీ ఎటువంటివి కూడా గూగుల్లో ఉండవు అనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.